కల్వరి గిరుల్లో క్రీస్తు ప్రతిధ్వని అనమాట. యేసు ప్రభువును దైవపుత్రంగా క్రైస్తవ సమాజం ఎంతో విశ్వాసంతో కొలుస్తుంది. అటువంటి దేవుడి బిడ్డకు మరణం ఏమిటి అనే ప్రశ్న రావచ్చు. కానీ అదో దైవ వాగ్దాన నిబంధనకు సంబంధించినది. ఆయన మరణం మానవుల పాపాలకు దైవ వాగ్దానానికి ఒక వారధిగా నిలుస్తుంది, ఒక పరిష్కార మార్గంలో కనిపిస్తుంది అనమాట. క్రీస్తు ఇంకా 700 సంవత్సరాలకు పుడతాడనగా యెషయా ప్రవక్త క్రీస్తు మన గురించి ప్రస్తావిస్తూ ఆయన మన కోసం మన దోషాల నిమిత్తమే మరణిస్తాడని ప్రకటించాడు. అంటే క్రీస్తుకు ముందే 700 సంవత్సరాలకు ముందే యెషయా ప్రవక్త క్రీస్తు మరణం గురించి ప్రస్తావిస్తూ ఆయన మన కోసం మన దోషాల నిమిత్తమే మరణిస్తాడని ప్రకటించాడు. ఆయనే మన రోగాలను భరించేది, మన వ్యసనాలను సహించేది, మన అతిక్రమల చేతనే మన దోషాల చేతనే ఆయనకు శిక్ష గురయ్యాడు. ఆయన వల్లనే మనకు స్వస్థత కలుగుతుందని చెప్తారన్నమాట. గుడ్ ఫ్రైడే అనేసరికి యేసుక్రీస్తుపై యూదులు చేసిన అక్రమ ఫిర్యాదులు తీసుకుని ఆనాటి రోమన్ ప్రభుత్వం తీసుకున్న ఒక విషపు తీర్పు అన్నమాట. అది దైవ చిత్తాన్ని స్వీకరించిన యేసుప్రభు గుర్తుకు వస్తారు. భారంగా ఉండే సిలువ, దాన్ని మోయలేక ప్రభు బోర్లా పడడం మనకు గుర్తుకొస్తాయి. తండ్రి వారేం చేస్తున్నారో తెలియదు కాబట్టి వారిని క్షమించు అనే మాటలు జ్ఞప్తికి వస్తాయి. తలపై ముళ్ళు కిరీటము, సిలువపై ప్రభువుని చూసి చేతులకు కాళ్లకు మేకులు కొట్టడం, అదంతా ఆయన ఒళ్ళంతా రక్తం చెందడం, ఇవన్నీ కళ్ళ ముందు కదలాడతాయి. తండ్రి నా ఆత్మ మీకు అప్పగిస్తున్నా అంటూ మరణాన్ని స్వీకరించిన మహనీయుడు గుర్తుకు వస్తాడు యేసుప్రభు ద్వారా. గుడ్ ఫ్రైడే నాడు ఆయన మరణంలో క్రైస్తవులు ఒక సూత్రాన్ని లక్ష్యంగా పెట్టుకోవాలి. ఆయన మరణంలో మన కష్టం పాలెంత అని లెక్కలు వేసుకోవాలి. మనం ఒకానొక విమర్శించి చచ్చిపోవాలనుకుంటాం, ఒకానొక విమర్శగా చచ్చిపోవాలనుకుంటాం. ఒళ్ళు వంచి ఒక పని చేయడాన్ని అవమానంగా భావిస్తాం. ఒక చిన్నపాటి కష్టానికే విలువెల్లా వణికిపోతుంటాం. ఇవన్నీ మరణం అనే సముద్రంలో చిన్న చిన్న నీటి బిందువులే కదా. పరిశోధిస్తే మరణాలన్నింటిలోనూ సిలువ పైన మరణమే కఠినాతి కఠినం, అత్యంత హింసాత్మకం. అయితే యేసుప్రభు ఆ పరిస్థితిలోనూ మనసు జలధరించేలా కొన్ని విలువైన వాక్యాలు పలికినట్టుగా బైబిల్ చెబుతుంది. గుడ్ ఫ్రైడే సందర్భంగా ఆ మాటలను మనం జీవన విధాలుగా ఆధ్యాత్మిక పరివర్తనకు అన్వయించుకుంటూ క్రైస్తవులకు సిలువ ముందు మోకరిల్లాలన్నమాట. సిలువపై ఉండగా ప్రభు చేసిన చిన్న బోధ ఈ చీకటి లోకానికి క్రీస్తు చూపిన శాంతిరేఖ అనమాట. తోటి వాడికి సాయపడండి, సాటి మనిషిని ప్రేమించండి, ఎవరిని తిట్టవద్దు, హింసించను వద్దు, పరుల కోసం త్యాగం చేయడంలో ఆనందించండి అన్న ఈ క్రీస్తు సందేశం కల్వరి గిరుల్లోనే కాదు, ప్రతి క్రైస్తవుడి గుండెల్లోనూ నేటికీ ప్రతిధ్వనిస్తుంది. క్రైస్తవులే కాదు, ప్రతి మానవుడి గుండెలో ప్రతిధ్వనిస్తుంది అనమాట ఈ విషయం.
ఇది విశ్వమానవ ప్రవక్త అయిన క్రైస్తు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.